ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి మంత్రుల్ని ఆడిపోసుకోకుంటే, వాళ్ళ గురించి మాట్లాడకుంటే, వారిపైన విమర్శలు చేయకుంటే బీఆర్ఎస్ పార్టీకి మనుగడ, బీఆర్ఎస్ నాయకులైనటువంటి కేటీఆర్, హరీష్ రావుకు ఐడెంటిఫికేషన్ కరువు అవుతున్నటువంటి ఒక దయనీయమైన పరిస్థితి ఈరోజు దాపూరించిందని చెప్పేసి చాలా స్పష్టంగా ప్రజలకు అర్థమవుతాం. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొన్న మా అధినాయకులు మల్లికార్జున ఖర్గే గారు వచ్చినటువంటి సందర్భంలో చాలా స్పష్టంగా చెప్పిండు, 9 రోజుల్లో 9,000 కోట్ల రూపాయలు రైతు భరోసా వేసినాం, 3,500 ఇండ్లు ఇచ్చినాం, సన్న బియ్యం ఇచ్చినాం, 20,000 కోట్ల పైచిలకు రైతులకు రుణాలు మాఫీ చేసినాం, 200 యూనిట్ల కరెంట్ ఇచ్చినాం, 500కు గ్యాస్ సిలిండర్ ఇచ్చినాం, ఉచితంగా బస్సు ఇచ్చినాం, దాదాపు 50,000 పైచిలకు నియరెస్ట్ 60,000 ఉద్యోగాలు ఇచ్చినాం. హెడ్ కౌంటు ఇదే వేదికల ఇదే గ్రౌండ్లో మేము నియామక పత్రాలని ఇచ్చినాం. హెడ్ కౌంట్ మేము చూపిస్తాం, బహిరంగ విచారణకు రమ్మని కేసీఆర్ని అడిగిండు. కేసీఆర్ని ఎందుకు అడిగిండు? బీఆర్ఎస్ ప్రధాన ప్రతిపక్ష లీడరు అసెంబ్లీలో కాబట్టి చర్చకు రమ్మని చెప్పేసి అడిగిండు. వాళ్ళ అయ్యని చర్చకు రమ్మంటే కొడుకు సంకలు గుద్దుకుంటాడు, వాళ్ళ మామను చర్చకు రమ్మంటే అల్లుడి సంకలు గుద్దుకుంటాడు. ఒక ప్రతిపక్ష నాయకునిగా, ప్రతిపక్ష నాయకుని హోదాలో చర్చకు రమ్మని చెప్పేసి చాలా సందర్భాల్లో మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పష్టం చేశారు. నీకు నాకు ఇచ్చిన వేదిక అసెంబ్లీ ఉంది, ప్రజలు ఇచ్చినటువంటి వేదిక. నాకు ముఖ్యమంత్రిగా ప్రజలు అవకాశం ఇచ్చారు, నీకు ప్రతిపక్ష హోదా ఇచ్చేసి అక్కడ కూర్చోబెట్టారు. అసెంబ్లీలో ఏ అంశం మీదనే నేను చర్చకు సిద్ధమని చెప్పేసి ముఖ్యమంత్రి గారు మాట్లాడుతుంటే పారిపోయి ఫామ్ హౌస్లో ఉంటాడు కేసీఆర్. పారిపోయి ఫామ్ హౌస్లో ఉన్న కేసీఆర్ అసెంబ్లీకి రాడు, ప్రజల పక్షాన మాట్లాడడు, అసెంబ్లీలో చర్చల్లో పాల్గొనడు. పాల్గొనకపోగా ఫామ్ హౌస్లో ఉండి కుట్ర చేసి కళ్ళదాగిన కోతి సందంగా ఒకవైపు అల్లుణ్ణి ఒకవైపు కొడుకును మాట్లాడియటం అంటే ఇంత నీచాతి నీచమైన రాజకీయాలు బహుశా ఈ దేశంలో ప్రపంచంలో ఎక్కడ ఉండవని చెప్పేసి నేను చాలా స్పష్టంగా చెప్తాను. కాళేశ్వరం ప్రాజెక్టు కుంగిపోయింది, కూలిపోయింది వాళ్ళ ప్రభుత్వ హయాంలోనే. అది కూలిపోయినప్పుడు కుంగిపోయినప్పుడు కేసీఆర్ ముఖ్యమంత్రి, కేసీఆర్ ఇరిగేషన్ మంత్రి. వాళ్ళు.